రెండేళ్ల క్రితం హైదరాబాద్ జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ 45లో జరిగిన రోడ్డు ప్రమాదం కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసుకు సంబంధించి బీఆర్ఎస్ నేత బోధన్ మాజీ ఎమ్మెల్యే shakeel కొడుకు రాహిల్ని పోలీసులు నిందితుడిగా చేర్చారు. బెలూన్లు అమ్ముతూ రోడ్డు దాటుతున్న కాలోజ్ చౌహాన్ ఓ కారు ఢీకొంది. ఈ ప్రమాదంలో చేతిలో ఉన్న 2 నెలల శిశువుడు కింద పడి మృతి చెందాడు. అనంతరం సంఘటన స్థలం నుంచి ముగ్గురు వ్యక్తులు పారిపోయారు. అనంతరం పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని ఆ కారుపై ఉన్న స్టిక్కర్ ఆధారంగా shakeel కారుగా గుర్తించారు. ఘటనపై IPC 304 section కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేశారు. ప్రమాద సమయంలో కారులో shakeel కొడుకు రాహిల్, స్నేహితులు అఫ్నాన్, మాజ్ ఉన్నట్లుగా గుర్తించారు. కారు ఎవరు నడిపారన్న దానిపై అప్పట్లో స్పష్టత లభించలేదు. అయితే కారు తనే నడిపారంటూ పోలీసులకు ముందు అఫ్నాన్ అనే యువకుడు లొంగిపోయాడు. తాజాగా shakeel కొడుకు పాత్రపై అనుమానంతో మరోసారి దర్యాప్తు చేసి రాహిల్ను నిందితుడిగా చేర్చారు జూబ్లీహిల్స్ పోలీసులు. రెండేళ్ల క్రితం హైదరాబాద్ జూబ్లీహిల్స్ రోడ్ నంబర్ 45లో జరిగిన రోడ్డు ప్రమాదం కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసుకు సంబంధించి బీఆర్ఎస్ నేత బోధన్ మాజీ ఎమ్మెల్యే shakeel కొడుకు రాహిల్ని పోలీసులు నిందితుడిగా చేర్చారు. బెలూన్లు అమ్ముతూ రోడ్డు దాటుతున్న కాలోజ్ చౌహాన్ ఓ కారు ఢీకొంది. అయితే ఈ ప్రమాదంలో చేతిలో ఉన్న రెండు నెలల శిశువు కింద పడి మృతి చెందాడు. అనంతరం సంఘటన స్థలం నుంచి ముగ్గురు వ్యక్తులు పారిపోయారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత తాజా సమాచారం మా ప్రతినిధి ఉషా ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. ఉషా, చెప్పండి.
శివాని, బోధన్ మాజీ ఎమ్మెల్యే shakeel కుమారుడు రాహిల్ ఎవరైతే ఉన్నారో అతని మీద ఇంకొక కేసు ఉచ్చు బిగిస్తోంది. గతంలో ఏదైతే 2022లో జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ 45 లో జరిగినటువంటి యాక్సిడెంట్ ఏదైతే ఉందో అందులో కూడా ఇతనే ప్రధాన నిందితుడిగా అయితే పోలీసులు నమోదు చేశారు. మరోవైపు అప్పట్లో ఏదైతే పంజాబ్ ప్రజాభవన్ బారికేట్ల కేసులో వేరే వ్యక్తిని ఇన్వాల్వ్ చేశాడో సేమ్ అదే తంతులోనే ఏదైతే గతంలో జరిగినటువంటి జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ 45 లో యాక్సిడెంట్ ఏదైతే ఉందో దానిలో కూడా అతని స్థానంలో వేరే వేరే వ్యక్తిని ఇన్వాల్వ్ చేయడము, ఈ రెండు కేసుల్లో కూడా పోలీసులు ఎవరైతే ఇతన్ని తప్పించారో వారిని కూడా పిలిచి విచారించేందుకు అయితే వెస్ట్ జోన్ డీసీపీ ఎవరైతే ఉన్నారో విజయ్ కుమార్ రంగం సిద్ధం చేస్తున్నారు. ప్రస్తుతం ఈ కేసుకి సంబంధించి ఏదైతే జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ 45 లో బెలూన్లు అమ్ముకుంటూ వెళ్తున్నటువంటి నార్త్ కి చెందినటువంటి మహిళ ఎవరైతే ఉన్నారో కాజల్ 2 నెలల చిన్నారి ఎవరైతే ఉన్నారో అక్కడే తీవ్ర గాయాలతో హాస్పిటల్ అడ్మిట్ చేసిన వెంటనే చనిపోవడం జరిగింది. ఈ కేసుకి సంబంధించి అప్పట్లో ఏదైతే బోధన్ మాజీ ఎమ్మెల్యే దీన్ని మొత్తం కూడా చక్కబెట్టినట్టుగా కూడా ఆరోపణలు వినిపిస్తున్నాయి. మొత్తం ఈ పంజాగుట్ట బారికేడ్ల కేసు ఏదైతే ఉందో దీనికి సంబంధించి ఆ కేసును కూడా తిరగతోడారు పోలీసు ఉన్నతాధికారులు. ఈ కేసుకి సంబంధించి రెండు కేసులకు సంబంధించి కూడా ప్రధాన నిందితుడు రాహిల్ గా అయితే ఇప్పటికే పేర్కొన్నారు. కారుపై స్టిక్కర్ ఆధారంగా ఏదైతే కారు వెహికల్ లో వస్తూ ఈ యాక్సిడెంట్ రోడ్డు దాటుతున్నటువంటి మహిళ చేతిలో ఉన్నటువంటి చిన్నారి ఇద్దరు కూడా గాయాల పాలవడము, చిన్నారి 2 నెలల చిన్నారి అక్కడికక్కడే మృతి చెందడం కూడా జరిగింది. మొత్తం ఈ కేసుకి సంబంధించి రాహిల్ చుట్టూ కూడా ఐపీసీ 304 సెక్షన్ కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. ఘటనా సమయంలో కారులో ఎమ్మెల్యే షకీల్ కొడుకు రాహిల్, స్నేహితుడు అఫ్నాన్ మాజ్ ఉన్నట్లు గుర్తించారు పోలీసులు. ఈ మొత్తం ఉదంతానికి సంబంధించి సీసీ కెమెరా ఫుటేజెస్ ని కూడా అప్పట్లో పోలీసులు ఏదైతే దీన్ని వేరే వ్యక్తిని అందులో రీప్లేస్ చేశారో దానికి సంబంధించి ఆధారాలను కూడా సేకరించారు. అకస్మాత్తుగా కారు రోడ్డు మీదకి రావడంతోనే కారు ఢీకొట్టిందని భయంతోనే కారులో ఉన్న ముగ్గురు పారిపోయారని కూడా వాంగ్మూలం ఇచ్చినట్టుగా అఫ్నాన్ ఎవరైతే ఇతని కేసులో నేనే ఈ యాక్సిడెంట్ చేశాను అని లొంగిపోయినటువంటి వ్యక్తి అఫ్నాన్ ఎవరైతే ఉన్నారో అతను కూడా పేర్కొనడం జరిగింది. ఈ మేరకు ఛార్జ్ షీట్ దాఖలు చేసినటువంటి జూబ్లీహిల్స్ పోలీసులు తాజాగా షకీల్ కొడుకు పాత్రపై అనుమానంతో మరోసారి దర్యాప్తు చేయడానికి అయితే రంగం సిద్ధం చేస్తున్నట్టుగా తెలుస్తోంది. మొత్తం కారు నడిపిన షకీల్ కొడుకు రాహిల్ అంటూ వారు చెప్పడంతో 304 పార్ట్ 2 గా సెక్షన్ లో మార్పు చేసినట్టుగా కూడా తెలుస్తుంది. కేసు మరోసారి దర్యాప్తు చేయడానికైతే మొత్తం పోలీసు ఉన్నతాధికారులు రంగం సిద్ధం చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే లుకౌట్ నోటీస్ లో భాగంగా రాహిల్ ఇప్పటికే పోలీసులు ఎదురు వచ్చి లొంగిపోవటము, వెంటనే అతన్ని అరెస్ట్ చేయడము, దీనికి సంబంధించి న్యాయస్థానం కూడా ఇతన్ని అరెస్ట్ చేయకూడదు అని ఆదేశాలు కూడా ఇవ్వడంతో మొత్తం మీద చంచల్గూడ జైల్లో అయితే రాహిల్ అయితే ఉన్నట్లు తెలుస్తుంది. ఈ కేసు కూడా నమోదైతే రాహిల్ చుట్టూ ఉచ్చు బిగిస్తున్నట్టుగా తెలుస్తుంది. శివాన్.
Right, thank you Usha.